నిన్నటి రోజు జరిగినటువంటి మన ప్రియతమ మాజీ ప్రధానమంత్రి వాజ్పేయి గారి యొక్క విగ్రహావిష్కరణ ఆ కార్యక్రమం కానీ, తర్వాత జరిగిన బహిరంగ సభ మంచి బాగా విజయవంతం చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పత్రికా సోదరులు కూడా ఈ కార్యక్రమాన్ని బాగా సహకరించారు. ముఖ్యంగా ఒక మహానాయకుడి యొక్క ఆ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం ఇంత గొప్పగా చేయడం మదనపల్లి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. అందుకనే నేను చెప్పినట్లు భవిష్యత్తులో కూడా వాజ్పేయి గారు ఏం కలలు కన్నారు, ఈ భారతదేశాన్ని ఎలా నిర్మించాలనుకున్నారో ఆ కలలు సాకారం చేయడానికి భవిష్యత్తు తరాలు కూడా ఆ ఆశయ సాధన కోసం కార్యోన్ముఖులు చేయడానికి పార్టీ ముందుకు పోతుంది. దానికి ఇప్పట్టుంటే విద్యార్థుల్లో కానీ యువకుల్లో కానీ అందరిలో కూడా ఆ రకమైన స్ఫూర్తిని కలిగించే కార్యక్రమాన్ని కూడా మేము భవిష్యత్తులో తీసుకోబోతున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి కూటమి అక్కడ ఎవరైతే కూటమి నాయకులంతా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారో వాళ్ళందరికీ కూడా జనసేన, తెలుగుదేశం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే రకంగా పార్టీ కార్యకర్తలు కూడా బాగా కష్టపడి ప్రతి ఇంటికి వెళ్ళి అందరినీ ఈ కార్యక్రమానికి వచ్చే విధంగా సహకరించారు. అందరికీ కూడా ధన్యవాదాలు. మదనపల్లి పట్టణ ప్రజలకు కూడా ధన్యవాదాలు.